మీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగానండి. మన రాజధాని కడుతున్నారు కదా, రాజధానిలో ఎన్టీ రామారావు విగ్రహాన్ని 600 అడుగులతో 1000 కోట్లతో 1000 కోట్లు ఖర్చు పెట్టి కడుతున్నారంట. సంతోషమే, కానీ డబ్బు ఎవరిదనుకున్నారు? మనదే, ప్రజల డబ్బుతో కడుతున్నారంట. 1000 కోట్లు అంట. ఒకసారి ఆలోచించండి, 1000 కోట్లతో ఎన్టీ రామారావు గారి విగ్రహం పెడితే మన మీద ఎంత భారం పడుద్ది? దానికి మనం ఎంత మూల్యం చెల్లించాలి? ఒకసారి ఆలోచించండి, ప్రశ్నించండి. రామచంద్ర యాదవ్ గారు ఒక్కలే కాదు ప్రశ్నించేది, మీరు కూడా ప్రశ్నించాలి. 1000 కోట్లు మన మీద భారం. ఎన్టీ రామారావు విగ్రహం, ఎన్టీ రామారావు కన్నా అంతకుముందు స్వాతంత్రం కోసం పోరాడిన వారి త్యాగమూర్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళది కూడా పెట్టొచ్చేమో, ఆలోచించండి. ఒక చిన్న విగ్రహం పెడితే చాలదా? 600 అడుగులు 1000 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల డబ్బుతో పెట్టాలా?